Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో తులారాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే సహజంగా గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో తులారాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత మన ఫలితాలకు వెళ్తే మనకు క్లియర్గా అర్థమవుతుందండి. మొదటిగా రాశాధిపతి శుక్రుడు ఈ మాసంలో ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కూడా ఉచ్చ స్థానంలో, అంటే బలమైన స్థానమైనటువంటి యొక్క మీనంలో ఉంటారు. ఇరవై ఐదో తారీఖు నుండి ఆయన మేషరాశికి రాబోతున్నారు. మరి ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి యొక్క కుజగ్రహం ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కూడా ఈ యొక్క శనితో కలిసి ఐదవ స్థానం అంటే కుంభంలో ఉంటారు. ఇరవై ఐదవ తారీఖు నుండి ఆయన మీనంలోకి వెళ్ళబోతున్నారు, ఆరవ స్థానంలోకి. మరి ఈ యొక్క తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి బుధగ్రహం ఏంటంటే రెండు రాసులు మారుతారండి ఈ మాసంలో. ఒకటిది ఏంటంటే తొమ్మిదవ తారీఖు వరకు కూడా వక్రీకరించిన స్థితిలో మేషరాశిలో ఉండి పదవ తారీఖు నుండి వక్రీకరించిన స్థితిలోనే మీనంలో ఉంటారు ఆరవ స్థానంలో. సో ఈ యొక్క వక్రగతిని ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత వదిలి ఫార్వర్డ్ మోషన్లోనే మీనరాశిలో ముందుకు వెళ్తూ ఉంటారండి. మరి ఈ యొక్క రవిగ్రహం ఏంటంటే పదమూడు ఏప్రిల్ వరకు కూడా మిత్రక్షేత్రం మరియు ఆరవ స్థానం అనేటువంటి యొక్క మీనంలో ఉంటారు. పద్నాలుగు ఏప్రిల్ నుండి ఆయన మేషరాశికి రావడం జరుగుతుంది. సో ఈ యొక్క తులారాశి వారికి మేషం అనేది ఏడవ స్థానం అవుతుంది. మరి ఈ యొక్క రాహుకేతు విషయానికి వచ్చే వరకు రాహు మీకు ఆరవ స్థానంలో ఉన్నారు, కేతు వచ్చి మీకు వ్యయ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. మరి ఎవరండి యోగకారకుడు అని అంటే తులారాశి వారికి యోగకారగ్రహం ఎవరు అని అంటే శనైశ్వరుడు. ఎందుకయ్యానంటే ఈయన చతుర్థ మరియు పంచమాధిపతి, ఈ యొక్క నాలుగు ఐదవ స్థానాధిపతి ఆయనే కాబట్టి, కేంద్ర కోణాధిపతి ఆయనే కాబట్టి యోగకారక గ్రహం చెప్తూ ఉంటాం. సో మూడు మరియు ఆరవ స్థానాధిపతి ఎవరయ్యానంటే గురుగ్రహం. ఈ యొక్క గురుడు ఏడవ స్థానంలో మేషంలో ఉన్నారండి. సో మొత్తంగా చూస్తే ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒక్కొక్కటిగా చూసుకుంటూ ముందుకు వెళ్దాం. మొదటిగా విద్యార్థులకు ఎలా ఉంటుందనంటే, సో పంచమాధిపతి అంటే higher education అంటే ఐదవ స్థానం చూస్తాం. సో ఐదవ స్థానాధిపతి శని ఐదులోనే ఉన్నాడు, బాగానే ఉంది. కానీ కుజుడితో కలిసి ఉన్నారు ఇరవై నాలుగో తారీఖు వరకు. అంటే ఏంటంటే శని యొక్క కుజ గ్రహాల యొక్క స్థితి అనేది పరస్పర విరుద్ధ గ్రహాలండి, శత్రు గ్రహాలు కాబట్టి కొంత ఒక అలాంటి కన్ఫ్యూజన్, కొంత ఫ్రస్ట్రేషన్ కావచ్చు, ఫోకస్ లేకపోవటం కావచ్చు, మీరు గమనించవచ్చు. అందుకే విద్యార్థులు పర్టికులర్గా ఈ మాసంలో జాగ్రత్తగా ఉండాలండి. అంటే you have to be very focused. ఎప్పుడైతే కనుక మనం ఫోకస్గా ఉంటామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుందండి. ఎక్కడైతే ఎనర్జీ ఫ్లో అవుతుందో అక్కడ తప్పనిసరిగా రిజల్ట్ అనేవి వస్తాయి. కాబట్టి స్టూడెంట్స్ వాళ్ళు ఏ టాపిక్ ఎప్పటి వరకు కంప్లీట్ చేసుకోవాలి, సో ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ కూడా చార్ట్ వేసుకొని కనుక ముందుకు వెళ్తే డెఫినెట్గా సో ఈ యొక్క పాజిటివ్ మైండ్ సెట్తో ముందుకు వెళ్తే సక్సెస్ అనేది వస్తుంది. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకి మాత్రం బాగుంటుందండి. ఆరవ స్థానంలో రాహు ఉన్నాడు, రవి ఉన్నాడు, అదేవిధంగా శుక్రుడు కూడా ఉన్నారు. మీకు ఒక డౌట్ రావచ్చు, మరి సూర్యగ్రహణం ఉంది కదా, ప్రభావం ఏమైనా ఉంటుందా అని. ప్రభావం ఎక్కువగా ఆస్ట్రేలియా, ఉత్తర మరియు దక్షిణ అమెరికాలోను, అదేవిధంగా ఈ యొక్క పసిఫిక్ మహాసముద్రం ఏరియా, అట్లాంటిక్ ఈ ప్రాంతాల్లో, ఇంగ్లాండ్ ఇలాంటి ఏరియా దేశాల్లో ఎక్కువగా ఉందండి. కానీ సూర్యగ్రహణ ప్రభావం ఎన్నో తారీఖు భారతదేశంలో కనిపించదు. కాబట్టి పెద్ద నియమాలు వరి పాటించాల్సిన అవసరం లేదు, సో వరి అవ్వాల్సిన అవసరం లేదని తెలుస్తుంది. సో కాబట్టి విద్యార్థులు ఫోకస్డ్గా ఉండి రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే టెక్నికల్ ఎడ్యుకేషన్లో ఎవరైతే ఉన్నారో, టెక్నాలజీకి సంబంధించిన స్టడీ ఎవరు చేస్తూ ఉంటారో వారికి బాగుంటుందండి. అదేవిధంగా డాక్టర్స్కి కూడా బాగుంటుంది. మరి ఎవరికి బాగుంటుంది అని అంటే అకౌంట్స్, ఎంబీఏ, ఆర్ట్స్, ఫినాన్స్ ఇలాంటి ఎవరైతే చేస్తూ ఉన్నారో, సిఏ చేస్తూ ఉంటారో, ఇలాంటి విద్యార్థులు బాగా కష్టపడాలండి. Because బుధుడు వక్రీకరించాడు, బుధుడు నీత స్థితిలో ఉన్నాడు, శుక్రుడు కూడా రాహుతో కంజాయింట్ అంటే ఒక స్థితి పొంది ఒక కంజంక్షన్లో ఉన్నాడు. కాబట్టి so you have to work hard, అది అర్థమవుతుంది. మరి వృత్తిలో ఎలా ఉంటుందని అంటే ఈ మాసంలో ఎండ్ ఆఫ్ the day మీకు రిజల్ట్ బాగుంటుంది. కాకపోతే ఇక్కడ శని కుజుల యొక్క కలయిక ఉంది కాబట్టి చతుర్థంలో ఏంటంటే మీకు మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉంటారో, మీ యొక్క అపోనెంట్స్ ఎవరైతే ఉంటారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని కష్టపడడానికి ప్రయత్నం చేస్తారండి. కాకపోతే ఏమైనా అవుతుందండి? ఏమీ అవ్వదండి. ఎందుకంటే మీకు గురుగ్రహం యొక్క దృష్టి ఉంది. సో ఆ యొక్క గురుగ్రహం దృష్టి అనేది మీ యొక్క రాశి మీద, జన్మం మీద పడుతూ ఉంది. కాబట్టి ఎండ్ ఆఫ్ the day ఏంటంటే మీరు మీ యొక్క ఇంటెలిజెన్స్ని, సమయస్ఫూర్తిని ఉపయోగించి పరిస్థితుల నుండి బయటపడతారు. సో ఎవరు ఎంత ఇబ్బంది పెట్టినా సరే సైలెంట్గా ఉండటం, మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేసుకోవటం, మీ గోల్స్ ఏంటో వాటి మీదనే దృష్టి పెట్టాలండి. సో మనం ఏమవుతుందంటే ఎక్కువగా నెగిటివ్ విషయాల మీద ఫోకస్ చేస్తే ఒక నెగిటివ్ కనుక మైండ్లో వస్తే అది పది రెట్లుగా డివైడ్ అయిపోయి ఇంకా ఇంకా నెగిటివ్గానే వెళ్తూ ఉంటుంది. కాబట్టి సో ఆ నెగిటివ్ వర్డ్స్కి, నెగిటివ్ కామెంట్స్కి కనుక బలం ఇవ్వకుండా ముందుకు వెళ్తే ఏమవుతుందంటే మన ఎనర్జీ అంతకన్నా అవుట్కమ్ మీదనే ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా బాగా రాణించగలుగుతారు. మరి ఎవరైతే ఉద్యోగం లేని వారైతే ఉన్నారో వారికి తప్పనిసరిగా ఉద్యోగం వస్తుంది. మరి కొంతమందికి ఏంటంటే కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ కొత్త వర్క్ వస్తుందండి. ఆ వర్క్ ద్వారా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా మీకు పెరిగే అవకాశం కూడా అద్భుతంగా ఉంది. కాబట్టి ఏంటంటే సో తులారాశి వారు కష్టపడండి, చిన్న చిన్న అబ్స్టాకిల్స్ వస్తాయి, ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. చివరికంతా రిజల్ట్ పాజిటివ్గా ఉంటుంది.
మరి వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి అంటే, మొదట్లో ఈ యొక్క గురు మరియు బుధ గ్రహాల యొక్క స్థితి తొమ్మిదవ తారీఖు వరకు కూడా మేషంలో ఉంటుందండి. సో ఎక్స్పాన్షన్, తొమ్మిదవ స్థానాధిపతి బుధుడు ఉన్నారు కదా, గురుడు ఎక్స్పాండ్ చేసే గ్రహం. సో వ్యాపార విస్తరణ ఉంటుంది, వ్యాపారంలో ఆదాయం ఉంటుంది, అన్ని రకాలుగా ఫ్లౌరిష్ అవుతారు. సో ఏదైనా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం చేసేవారికి కూడా బాగుంటుంది. కాకపోతే ఎప్పుడైతే ఈ యొక్క కుజగ్రహం ఇరవై నాలుగో తారీఖు నుండి మీనంలోకి వస్తారో, అంటే మాసం చివరన కొంత ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేయాల్సి రావటం, కొంత అంటే ఆశించినంతగా ఫలితాలు ఉండకపోవడం కనపడుతుందండి. మొదటి మూడు వారాలు మాత్రం అద్భుతమైన ఫలితాలు మీరు అందుకుంటారని చెప్పవచ్చు. ఈ యొక్క మాసం చివరన ఇన్వెస్ట్మెంట్ అధికంగా చేయాల్సి రావాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు కనుక business ఫర్మ్ ఉంది, ఒక business ఏదైనా వెంచర్ ఉంటే కనుక మీ యొక్క వ్యాపార సంస్థలో కొత్త ఉద్యోగులు వచ్చి యాడ్ అవుతారండి. సో ఇది కూడా మనకు పాజిటివ్గా కనపడుతూ ఉంది. మరి ప్రేమలో ఎలా ఉంటుంది అంటే, సహజంగా ప్రేమ అంటే ఐదవ స్థానం చూస్తూ ఉంటాం. సో ఈ యొక్క ఐదవ స్థానంలో ఎవరున్నారు? శని కుజులు ఉన్నారు. మరి ప్రేమకు సంబంధించిన గ్రహం ఏంటి? శుక్రుడు. శుక్రుడు ఎవరితో ఉన్నారు? బలంగా ఉన్నాడు, కానీ ఏమైంది? రాహుతో కంజంక్ట్ అయ్యి ఉన్నాడు. అంటే ప్రేమ రొమాన్స్ ఉంటుంది, కానీ ఎక్కడో తెలియనటువంటి ఒక ఫ్రస్ట్రేషన్, ఒకరి మీద ఒకరు చెప్పుకోవటం, సో ఈ యొక్క నమ్మకం లేనటువంటి ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల ఈ యొక్క శని కుజుల యొక్క స్థితి, పరస్పర విరుద్ధ గ్రహాలు రెండు ఉన్నాయండి. సో కాబట్టి ఏంటంటే ఈ యొక్క గ్రహాలు ఐదవ స్థానంలో ఉండటం వల్ల చిన్నపాటి చికాకులు, మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ యొక్క కుజుడు ఇరవై మూడు తారీఖు తర్వాత ఆరవ స్థానానికి వెళ్తాడో అప్పుడేమవుతుందంటే మళ్ళీ వీరి మధ్య సో అండర్స్టాండ్ చేసుకునే విధంగా వాళ్ళ ప్రయత్నాలు ఉంటాయండి. ఇరవై మూడో తారీఖు వరకు మాత్రం ప్రేమికులకు బాగాలేదు, ఇరవై నాలుగో తారీఖు నుండి మళ్ళీ బాగుంటుంది. మరి దాంపత్య జీవితం ఏ విధంగా ఉంటుందని అంటే, సో ముఖ్యంగా ఏంటంటే దాంపత్య జీవితంలో గురు ఆరవ స్థానాధిపతి మూడవ స్థానాధిపతి ఏడులో ఉన్నారు, బాగానే ఉంది. బుధగ్రహం తొమ్మిదవ స్థానాధిపతి కూడా వచ్చి ఉంటారు, బాగానే ఉంది. సో వీరి మధ్య ఏంటంటే మంచి అన్యోన్యత, అండర్స్టాండింగ్ ఉంటుందండి. కాకపోతే ఒకరికి ఒకరుగా అన్నట్టుగా విలువనిచ్చుకోవటం, వాల్యూ షేర్ చేసుకోవటం ఉంటుంది. మరి ఎప్పుడైతే ఈ యొక్క కుజగ్రహం అనేది ఇరవై నాలుగో తారీఖు నుండి ఆరవ స్థానానికి వస్తారు, ఏడవ స్థానం అంటే marriage, లీగల్ బాండేజ్. ఆరవ స్థానం అంటే సో డిటాచింగ్ అన్నమాట, మానసికంగా డిటాచ్మెంట్. ఈయన ఎంత చెప్పినా వినరు, ఈవిడ ఎంత చెప్పినా వినదు అనే భావనలు, పరస్పరము మాట పట్టింపులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి సో ఒక టీకప్పులో తుఫాన్ లాగా వస్తాయి. సో చివరి మాసంలో చివరన కాబట్టి వాటిని ఇగ్నోర్ చేయగలిగితే మాత్రం family లైఫ్ అనేది బాగా ఉంటుందండి. కుటుంబ జీవితం ఏ విధంగా ఉంటుంది అని అంటే ముఖ్యంగా డిస్ప్యూట్స్ అనేవి చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉందండి కుటుంబ సభ్యుల మధ్య. ఎలాంటివి వస్తాయి అంటే ఎక్కువగా భూ సంబంధం, ఏదైనా కన్స్ట్రక్షన్ చేద్దామా, ఇల్లు కడదామా, లేకుంటే ఒక ఫ్లాట్ తీసుకుందామా, భూములు కొనుగోలు అమ్మకాలు చేద్దామా, ఇలాంటి వాటి విషయాల్లో కుటుంబ సభ్యుల మధ్య కాస్త డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉంది. వ్యాపారంలో చూసుకుంటే రవి పద్నాలుగో తారీఖు నుండి బలమైన స్థితిలో ఏడవ స్థానానికి వస్తున్నారండి. ఎవరైతే గవర్నమెంట్ సెక్టార్లో ఉంటారో, గవర్నమెంట్తో అటాచ్ అయిన వర్క్స్ చేస్తూ ఉంటారో, డీల్ చేస్తూ ఉంటారో వారికి బిల్స్ రావటం అయితేనేమి, కొత్త కాంట్రాక్ట్లు అగ్రిమెంట్ అవడం అయితేనేమి డెఫినెట్గా జరుగుతాయండి. మరి గవర్నమెంట్లో ఉన్నటువంటి యొక్క పెద్దల యొక్క ఆదరాభిమానాలు మీకు మెండుగా ఉంటాయని చెప్పవచ్చు. వ్యాపారంలో ఈ మాసంలో మొత్తం మీద బాగుందని చెప్పవచ్చు అండి. వ్యాపారం ద్వారా ధనాదాయం కూడా ఉంది. మనం ఎందుకంటే ఆ కుటుంబ సభ్యుల గురించి చూస్తున్నాం, ఆర్థిక స్థితి గురించి. సరే, ఆర్థిక స్థితి గురించి చూస్తే ఏ విధంగా ఉండబోతుంది అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క శని కుజుల యొక్క లాభం మీద దృష్టి పెడుతూ ఉన్నారు, ఏకాదశ భావం మీద. అదేవిధంగా అంటే ఫ్లో ఆఫ్ ఇన్కమ్ ఉంటుందండి. గురు దృష్టి కూడా, గురు శని కుజ మూడు గ్రహాల యొక్క దృష్టి అనేది లెవెన్త్ హౌస్ మీద ఉంది, లాభం మీద ఉంది. సో ఫ్లో ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది, మనీ ఉంటుంది. అట్ the same time ఈ యొక్క రవి శుక్ర రాహు గ్రహాల యొక్క స్థితి అనేది పన్నెండవ స్థానం మీద, వ్యయ స్థానం మీద పడుతుంది. అంటే డబ్బులు వస్తాయండి, అదేవిధంగా ఖర్చు కూడా అంతనే ఉంటుంది. కాబట్టి we have to balance. కానీ ఎప్పుడైతే పద్నాలుగో తారీఖు నుండి రవి ఏడవ స్థానానికి వస్తారో, శుక్రుడు ఇరవై ఐదు నుండి మీకు ఏడవ స్థానానికి మేషానికి వస్తారో ఖర్చులు తగ్గుతాయి. సో ఖర్చులు తగ్గాయి అంటే మనకు ఇన్కమ్ పెరిగినట్టే భావించాలండి. సో కాబట్టి మిగులుదల సేవింగ్ అనేది, సేవింగ్ ఆఫ్ మనీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క గురుడు దృష్టి పదకొండవ స్థానం మీ యొక్క జన్మరాశి మీద మూడవ స్థానం మీద దృష్టి పెడతారు కాబట్టి సో మీ యొక్క కాంట్రాక్ట్, మీ యొక్క నెట్వర్క్, మీ యొక్క సర్కిల్ ద్వారా లాభపడతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా ఆ కుటుంబంలో తీసుకుంటే మీ యొక్క సిబ్లింగ్స్ తోటి మంచి సత్సంబంధాలు నెరవేర్చుకుంటారు, వారి యొక్క అభిష్టాలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పవచ్చు. మరి health విషయంలో ఏ విధంగా ఉంటుంది? మాసం చివరన ముఖ్యంగా మీ యొక్క తండ్రి గారి ఆరోగ్య విషయంలో కాస్త కేర్ తీసుకోవాలి. వారి చర్మ సంబంధం కావచ్చు, ఈ యొక్క ఇండైజెషన్, అజీర్ణం సంబంధించిన ఇబ్బందులు పడే కాస్త అవకాశం కనపడుతూ ఉంది. ముఖ్యంగా మీ విషయంలో ఏంటంటే ఈ యొక్క స్టమక్ సంబంధం కుజ శని యొక్క దృష్టి ఉంది సింహరాశి మీద. సో ముఖ్యంగా ఏంటంటే రాహు శుక్రుల యొక్క స్థితి, రవి స్థితి కూడా వ్యయంలో మీనంలో ఉన్నారు కాబట్టి మెటాబాలిజం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకోటి ఇన్సోమియా అంతే కూడా దీనివల్ల కూడా అంటే కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అంటే ప్రతి వాళ్ళు కూడా మనం చేయాల్సింది ఫిజికల్ ఫిట్నెస్. రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయండి. సో మన కోసం మనం అట్లీస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కనుక స్పెండ్ చేయగలిగితే, పదిహేను నిమిషాలు బ్రిస్క్ వాక్ కావచ్చు, పదిహేను నిమిషాలు ట్రెడ్మిల్ కావచ్చు, జుంబా కావచ్చు, what ever it may be. తర్వాత ఏంటంటే ఒక పది నిమిషాలు ప్రాణాయామం, ప్రాణవాయువుని కంట్రోల్ చేసే విధంగా బ్లడ్ పంపింగ్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. సో అది ధ్యానం, పడుకునే ముందు ఒక ఐదు నిమిషాలు, పొద్దున్న లేవగానే ఒక ఫైవ్ మినిట్స్ చేయగలిగితే కనుక ఆ యొక్క ఆలోచనల బలం అనేది తగ్గుతుంది. కాబట్టి హెల్తీగా, ఎనర్జెటిక్గా ఉంటాం. శారీరకంగా మానసికంగా ఉండగలిగినప్పుడు ఏంటంటే సో అవుట్కమ్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఎంత బాగానే ఉంది. మరి రిజల్ట్ చూసాము, మరి ఈ యొక్క రెమెడీస్ ఏంటంటే ఈ మాసంలో ముఖ్యంగా శివుడికి అభిషేకం చేసుకోవడం మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా మంగళవారం రోజున మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో వెళ్ళేటప్పుడు హారతి కర్పూరం ఏవైతే కనుక బిళ్ళలు ఉంటాయో సో హారతి కర్పూరం తీసుకెళ్ళటం. అదేవిధంగా దానిమ్మ పండు రెడ్ కలర్ ఇష్టం అండి కుజుడికి, సుబ్రహ్మణ్య స్వామికి, కాబట్టి రెడ్ కలర్, ఫైర్ అండ్ అగ్ని కదా, సో కాబట్టి హారతి కర్పూరం గుళ్ళో విధంగా ఇవ్వటం, శ్రీ సూక్తం పఠనం చేయటం, అదేవిధంగా సో ఈ యొక్క స్త్రీల యొక్క పెద్దవారు, మనకంటే వయసులో పెద్దవారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవటం, ఈ చిన్నపాటి రెమెడీస్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా మీరు తులారాశి వారు ఈ మాసంలో మంచి ఫలితాలే చవి చూడబోతున్నారండి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.